Hello, hi, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి egg bajji అండి. ఈవినింగ్ టీ తాగుతూ ఏదైనా స్నాక్ ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా. ఈ చల్లని క్లైమేట్లో వేడివేడిగా ఎగ్ bajjiని ఈ స్టైల్లో ట్రై చేసి తిని చూడండి, చాలా రుచిగా ఉంటాయి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఒక్కసారి నా స్టైల్లో ఎగ్ bajjiని ఇలా ట్రై చేసి చూసేయండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. నేను ఫోర్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. మీకు కావాల్సినన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఎగ్ని తీసుకొని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మీరు తీసుకున్న ఎగ్స్ అన్నిటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని శనగపిండిని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేయాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేయాలి. కొద్దిగా వంట సోడాని యాడ్ చేయాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా మనం వేసుకున్నవన్నీ శనగపిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మరీ లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. టేస్ట్ చూసుకుని అవసరమైతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయే అంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ని ఒక్కొక్కటిగా పిండిలో వేసుకొని డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్ట్రైనర్లోకి అన్నిటినీ తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా egg bajji రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching my video. Please subscribe to my channel. Video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Thank you.